నిర్వహిస్తున్నాను. మనకి ఇప్పుడు ఇక్కడ ఏ పంట ఎక్కువ వేస్తారు?
సోయాబీన్ పత్తి.
పత్తి. పత్తి కంది. ఒక్క సజెషను, పత్తిలో పత్తికి ఎక్కువ దేనికి ఖర్చు అవుతుంది మనకి చెప్పాలి? స్ప్రేకి, మందుకే. మీరు చూసుకుంటే మందుకు ఎక్కువ పైసలు. ఒక 6 నుంచి 7 స్ప్రేయింగ్ అవుతుంది. ఎందుకు, దేనికోసం చేస్తున్నారు? పురుగు కాదు, పత్తికి కూడా ఎక్కువ దేనికోసం అంటే దోమ కొరకు. దోమ, నల్లి అంటారు, ఎర్ర నల్లి అవి వాడుక భాషలో అంటారు.
అదే అర్ధ ఫోను.
అది అనేది తక్కువ చేసుకోవాలంటే మనకు ఒక ఉపయోగం ఉంది. ఒక ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అనేవి ఉంటాయి, మీరు చూస్తుండే పెట్టిండ్రు యాక్చువల్లీ. మన దగ్గర ఇక్కడ ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అనేవి ఉంటాయి ఈ విధంగా. ఇట్లాంటి ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ మనం ఏమనుకుంటామంటే ఈ చిన్న కాస్ట్, ఇది ఎవరైనా ఏదైనా ఆర్గనైజేషన్ కూడా ఫ్రీగా ఇస్తారు, ఈ WOTR కూడా ఇస్తున్నట్టున్నారు, ఇది ఫ్రీగా ఇస్తారు కాబట్టి దీని యూజ్ ఏం లేదని అనుకుంటున్నారు. కానీ ఇట్లా కాదు. మనం ఇది ఫస్ట్ తొలి దశలో, అంటే పత్తి చిన్న దశలో ఉన్నప్పుడు, అంటే ఒక 20-25 రోజులు ఉన్నప్పుడు లేత దశలో ఉంటుంది. అప్పుడు పురుగు అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంది, రసం అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. అప్పుడు ఆ దశలో ఇలాంటి స్టిక్కీ ట్రాప్స్ ఒక ఎకరానికి 10 పెట్టుకున్నా మీకు ఇబ్బంది ఏం లేదు. కాస్ట్ వచ్చేసి ఒక 10 రూపాయలు ఉంటుండదు. ఒక 200 రూపాయల లోపల ఒక 2-3 సార్లు మనం పెట్టుకుంటే ఒక 4-5 వేల రూపాయల పురుగు మందు ఏదైతే ఉందో మనం స్ప్రేయింగ్కి చేస్తున్నామో అది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. దీనివల్ల ఇది మొత్తం తక్కువ చేస్తుందని కాదు, పురుగును శాశ్వతంగా ఇది చేస్తుందని కాదు. దీనికి ఒక పురుగు అంటుకుంటే దాని నుంచి వచ్చే చాలా అనేకమైన పురుగులు ఉత్పత్తి చేస్తాయి, అవి తక్కువ చేసుకోగలుగుతాం. ఇది ఖచ్చితంగా ఈసారి నాగులకే వాళ్ళు ఉపయోగిస్తారని ఆశిస్తున్నాను. పత్తి సీజన్ ఇంకా ముందే ఉంది. WOTR సంస్థ ఇక్కడ పనిచేస్తుంది, వాటర్ అనే సంస్థ. ఆ సంస్థ వాళ్ళు కూడా ఇది ఇస్తున్నారు. వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చినా ఓకే, లేదా కృషి విజ్ఞాన్ ఈ మేడం గారు ఇచ్చినా తీసుకోండి. 10 రూపాయలు దీని కాస్ట్ పెట్టినా మనకు ఎక్కువ ఏం నష్టం ఉండదు. మనము స్ప్రేయింగ్ చేయడానికి ఒక మనిషి కావాలి, దానికి మందు కావాలి, ఇవన్నిటికన్నా ఇది చాలా తక్కువ ఉంది దీని కాస్ట్. ఇది ఒక్క దయచేసి ఇది ఒక్కసారి చూడండి. అందరు రైతులు వినియోగించాలి, ఒక్కరు ఒక్కరు కాదు. ఇప్పుడు ఒక రైతు దగ్గర వినియోగిస్తే ఇంకొక రైతు దగ్గర వినియోగించకపోతే కూడా ఏముండదు. మాస్ని వినియోగించాలి స్టిక్కీ ట్రాప్స్ అనేది. ఇది ఒకటి. నెక్స్ట్ మనకు రెడ్ గ్రామ్ పంట ఎక్కువ వేస్తాం మనం. రెడ్ గ్రామ్ పంట, తొగరి పంట వేస్తామా? తొగరి పంటలో ఏముందంటే తిరిగిపోయే రోగం ఉంది.
తిరిగిపోతుందని తెలుసా? అంటే కన్నడలో చెప్పాలా, తెలుగు చెప్పగలుగుతా కదా. తిరిగిపోయే రోగం అని వస్తుంది. ఆ తిరిగిపోయే రోగంకి మనం ముందే విత్తన శుద్ధి, దాని తర్వాత మనము ఎన్ని స్ప్రే చేసినా అది వచ్చిన తర్వాత కంట్రోల్ కాదు. అది విల్ట్ డిసీజ్, అది శిలీంధ్రం నుంచి వచ్చేది. కావున దానికి మనం ముందస్తు జాగ్రత్తగా విత్తన శుద్ధి అనేది జరుపుకోవాలి. ఒక 70-80 రూపాయలు ఉంటుంది అది పౌడరు. అది మనం పెట్టుకొని విత్తన శుద్ధి చేసినట్టయితే వచ్చే విల్ట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. విల్ట్ అనేది ఒక 2 క్వింటాళ్ళ దిగుబడి తక్కువ చేస్తుంది మనకి. మనం అక్కడక్కడక్కడ పెట్టుకోవాలి. పెట్టుకున్నట్టయితే పురుగు ఈ రంగుకు ఆకర్షితమవుతుంది. ఆకర్షితమై దీనికి జిగురు పదార్థం ఉంటుంది, జిగురు పదార్థానికి అంటుకుంటుంది. అంటుకొని ఏమవుతుంది, ఇప్పుడు ఒక పురుగు అనేది ఒక పురుగు కంట్రోల్ అవడం వల్ల మనకు వచ్చే 100-200 గుడ్లు కూడా అది కంట్రోల్ చేయగలిగిన వాళ్ళు అవుతాం మనం. అందుకొరకే ఇలాంటివి యూజ్ చేయండి. ఇది 10 రూపాయలకు ఒకటి దొరుకుతుంది మనకి. ఇప్పుడు మనకు WOTR సంస్థ అనేది పనిచేస్తుంది నాగూర్ కేలో. మీరు కూడా గ్రూపులుగా ఫామ్ అయితే వాళ్ళు ఇది ఫ్రీగా కూడా అందిస్తారు. అంటే ఫార్మర్ కాస్ట్ ఒక 5-10 రూపాయలు కడితే ఇది ఫ్రీగా అందించే అవకాశం ఉంది. ఈ జిగురు అట్టలు ఇది పెట్టుకొని చూడండి ఈ సంవత్సరము. నెక్స్ట్ ఇయర్ మీరు దీనికి అలవాటు పడతారు. అంటే ఒక రైతు కాకుండా మాస్గా పెట్టండి. ఒక ప్రాంతంలో పత్తి ఒక 10-20 ఎకరాలు ఉంటే 10-20 ఎకరాలకి ఇది ఉంటేనే ఎక్కువ మొత్తంలో మనకు దీని నుంచి అవకాశం ఉంది పురుగులు రాకుండా. అయితే నెక్స్ట్ మనకు 10 పెట్టుకోండి.
ఒక ఒక ఎకర్లో ఎన్ని పెట్టాలి? ఒక ఎకరు 10.
ఎన్ని ఎక్కువ పెట్టుకున్నా దీనివల్ల నష్టమేం లేదు, అంటే కాస్ట్ ఉన్నట్టు మన 10 అయితే పెట్టుకోండి ఖచ్చితంగా. నెక్స్ట్ మనకు తొగరి పంట ఎక్కువ వేస్తాం, అవునా? తొగరి పంట అనేది ఎక్కువ వేస్తాం. ఇప్పుడు 2 సార్లు పద్ధతి ఉండొచ్చు ఇక్కడ. అంటే తొగరి ఒక పత్తిలో వేసుకున్నా సోయలు వేసుకున్నా 2 సార్లు వేస్తాం మనం. 2 సార్లు కాకుండా 1 సార్లు పద్ధతి అనేది అలవర్చుకోండి. ఎందుకంటే 2 సార్లు వేయడం వల్ల ఇట్లా గుంపుగా చేరి మధ్యలో ఉండేదానికి పూతాకాత చక్కగా వస్తలేదు. కారణం ఏంటంటే గాలి కలగదు దాంట్లో. ఇప్పుడు మన నల్లరేగడి నేలలు ఉండొచ్చు ఎక్కువ, ఏపుగా పెరుగుతుంది పంట. పంట ఏపుగా పెరిగి ఏమవుతుందంటే దాని సూర్యరశ్మి అందక పంట దిగుబడి అనేది తక్కువ వస్తుంది. ఒక చాలు వేసుకోవడం వల్ల సూర్యరశ్మి అంది, గాలి అంది ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఒక ఎకరం చూడండి ఈసారి వస్తే మనం నెక్స్ట్కి వెళ్ళండి. ఇంకొకటి తొగరిలో పంట తిరిగిపోతుంది అనేది కంప్లైంట్ ఉంది ఇక్కడ ప్రాంతంలో. తిరిగిపోతుంది అంటే తిరిగిపోవడం వల్ల ఒక 2-3 క్వింటాలు మన దిగుబడి తక్కువ వస్తుంది. దాని కొరకు ఏం
వర్షం ఎండిపోతే అదే తిరిగిపోతుంది. 2-3 గుంటలు ఏంది?
కింద ఉండదు. అయితే ఒకటి దానికి మంచి విత్తనమన్నా యూజ్ చేయాలి, అంటే దానికి రెసిస్టెంట్ ఉన్నది, ఆ ఎండు తెగుళ్లకు తట్టుకునే రకమన్నా ఒకటి యూజ్ చేయాలి. విత్తన శుద్ధి అని జరుపుకోవాలి. మనకు లోకల్ వెరైటీ యూజ్ చేస్తాం కాబట్టి విత్తన శుద్ధికి వెళ్ళండి. ట్రైకోడర్మా విరిడి అనే పౌడర్ మనకు లభ్యమవుతుంది, 100 రూపాయలు. ఈ సంస్థ వాళ్ళు కూడా దాన్ని ఇది చేస్తారు. అది చేసుకొని విత్తనాలకు కలిపి మనం సోయింగ్ చేయడం వల్ల ఈ వ్యాధి నుంచి మనం బయటపడగలుగుతాం. ఈ 2-3 విషయాలు సలహా అనుకోండి, సూచన అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఇవి పాటించి చూడండి. మీకు రిజల్ట్ కనిపిస్తే నెక్స్ట్ ఇయర్ మనం ఎక్కువ మొత్తంలో చేద్దాం. ఈ అవకాశం ఇచ్చి.